హెచ్ నైన్టీ ఫోర్ న్యూస్ కి స్వాగతం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్లాల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు పలువురు నాయకులు మాట్లాడుతూ మనోహర్ రెడ్డి దినదిన అభివృద్ధి చెందుతూ ఎమ్మెల్యే స్థాయి నుండి మంత్రి పదవి కూడా దక్కించుకోవాలని తెలిపారు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నిండు నూరేళ్లు జీవించాలని ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిసిసిబి జిల్లా ఉపాధ్యక్షులు రవి గౌడ్ సీనియర్ నాయకులు అబ్దుల్ రాఫూఫ్ మాజీ కౌన్సిలర్లు నీరజా బాల్రెడ్డి ప్రభాకర్ గౌడ్ రవికుమార్ కాళికాదేవి ఆలయ కమిటీ చైర్మన్ బసవరాజు కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు గాజుల మాధవి కాంగ్రెస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస సీనియర్ నాయకుడు అబ్దుల్ అలీం మల్లన్న సర్దార్ ఖాన్ ఇక్బాల్ నరసింహలు అడ్వకేట్ మతిన్ ముస్తాక్ అహ్మద్ బంటు వేణు సయ్యద్ ఖాజీ ఎండి కచ్చి ఓవైస్ అడ్వకేట్ జిలాని లక్ష్మీనారాయణ రాఫీ కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు

वी मनोहर के साहब का बर्थडे मनाया गया है खास करके आज तांडूर में बहुत ही खुशी की बात है तो दो मिनट क्योंकि ऐसे में हमारे पास तक थे इसी खुशी में हम लोगों ने तांडूर के पूरे शासन की तरफ से आज पार्टी एक पार्टी ऑफिस में आने का इंतजाम किया था कई कटिंग का इंतजाम किया था यहाँ पर आए हुए सभी सीनियर्स का एस सी एस टी महिला और हमारे यूथ का और लेडीज का कार्यकर्ता सबका मैं सही दिल से शुक्रिया अदा करता हूँ और मैं आने वाले दिनों में हमारे एम एल ए साहब के लिए दुआ करता हूँ कि उनकी अच्छी सेहत रहे अच्छी वेल्थ रहे और वो हर फील्ड में आगे बढ़े और आने वाले पाँच साल ये पाँच साल जोड़ के फिर आने वाले पाँच साल में भी कंपल्सरी एक एम एल ए बनकर मिनिस्टर बने और आगे बहुत तरक्की करें आने वाले दिनों में कांग्रेस के बहुत ही अच्छे दिन आने वाले हैं और हमारे एम एल ए साहब से भी हमारी रिक्वेस्ट है कि कानून को सबको सब सब तरीके से देखने के लिए జనసభ్యులు గౌరవ నిలైన గారి జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అభ్యర్థాల ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మండల కార్యకర్తలు అందరూ ఇచ్చేసి ఎమ్మెల్యే గారి జన్మదినాన్ని ప్రజకరించుకొని జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ జై హింద్ జై కాంగ్రెష్ చాలా చాలా సంతోషం ఎందుకంటే ఎక్కడ చూసినా అన్న బర్త్డే ఊళ్ళల్లో కానివ్వండి హాస్పిటల్లో ఉన్నత శిబిరాల్లో కానివ్వండి మట్టదాలలో కానివ్వండి చాలా ఘనంగా నిర్ణయించుకుంటున్నారు ఎందుకంటే అతను అంత మంచి వ్యక్తి అందరూ అన్న అన్న తాంధ్ర ప్రజలు చాలా మంచి ఉదయం ఉన్న నేత నేతగా మన ప్రజల లోపల ఉత్తర లోపల నిలుస్తాడు ఇంకొక విషయం ఏంటంటే తను ఇంత ఉన్నత ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను తప్పకుండా అతని మంచి హృదయం కాబట్టి పై స్థాయికి ఎదిగి మన తాండూరు ప్రజలకు ఇంకా ఎల్లవేళలా సేవ చేసుకుంటూ ఉంటాడని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులో ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం సందర్భంగా మా పార్టీ ఆఫీస్లో కటింగ్ కటింగు అదేవిధంగా అన్నదాన కార్యక్రమము అన్నీ ఇక్కడే కాకుండా పార్టీ ఆఫీస్లోనే కాకుండా మొత్తం మీద అన్ని మండలాల్లోనూ తాండూరు టౌన్లోనూ పెద్ద ఎత్తున అన్ని దేవాలయాల్లోనూ ఘనంగా జరుపుకోవడం జరిగింది ఇందుకు గాను చాలా ఆనందంగా విధంగా అన్న బర్త్డేని ప్రతి సంవత్సరము ఎమ్మెల్యే పదవి కాకుండా ఇంకా మంత్రి పదవి తాండూరు నుంచి ఒక మంత్రిగా కూడా ముందు ముందు సాగాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదం